ఈరోజు కరెక్ట్ గా ఒక సంవత్సరం క్రితం మనందరికీ తెలుసు, ఐదు సంవత్సరాలు ఒక అరాచక పాలన, ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలనతో రాష్ట్రాన్ని మొత్తం కూడా అస్తవ్యస్తం చేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరగబడి జరిగినటువంటి ఎన్నికల్లో నాలుగో తారీఖు వచ్చినటువంటి రిజల్ట్ లో తొంభై నాలుగు శాతం మ్యాండేట్ ని కూటమి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు కరెక్ట్ గా పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ సంవత్సర కాలంలో మరి జరిగినటువంటి సంక్షేమం, అభివృద్ధి, గాడి తప్పినటువంటి పరిపాలన మొత్తాన్ని కూడా ఇవాళ గాడిలో పెట్టి ఈ రాష్ట్రానికి ఒక స్వర్ణాంధ్రగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వానికి ఒకసారి గట్టిగా మనందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మనం చూసాం ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు అడ్డంతో ఏ రకంగా వాళ్ళు దోచుకున్నారో మనం చూసాం. అలాగే ఆ రోజున ఉన్నటువంటి పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినటువంటి అనేక మంది ఇన్వెస్టర్స్ ని రాష్ట్రం నుంచి తరిమేశారు. అలాగే ఎవరన్నా వచ్చి స్వేచ్ఛగా బయటకు వచ్చి మాట్లాడుకోవాలంటే వాళ్ళ బాధను చెప్పాలన్నా కూడా భయపడే విధంగా వయసుతో సంబంధం లేకుండా తీసుకెళ్లి అరెస్ట్ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. మరి అటువంటి పరిస్థితుల నుంచి నిజంగా ప్రచారం చేసుకున్నారన్న అనేక మంది నాయకుల్ని జైల్లో పెట్టారు. మరి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ రోజున ఒక అక్రమ కేసు పెట్టి ఆయన కూడా యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టడం, ప్రపంచానికి ఒక మోడల్ గా ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా రానివ్వకుండా, రాష్ట్రంలోకి ఎంటర్ అవనివ్వకుండానే బోర్డర్ లో అక్కడ అడ్డం పెడితే ఆయన రోడ్డు మీద పడుకోవడం కూడా జరిగింది. ఇలా ఒక అరాచకం కాదు, ఇంకా రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది అన్నటువంటి తరుణంలో మరి ఎన్నికల్లో చాలా చాలా అద్భుతంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అటు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్, ఆ రోజు మోడీ గారి సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం, ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేంద్రం కూడా మన సపోర్ట్ చేయడం, ఇవాళ పెన్షన్లు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఈ దరిదాపుల్లో ఏ రాష్ట్రం కూడా లేదు, ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం లేదు. నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చే ఏకైక రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అలాగే గ్యాస్ సిలిండర్లు, కోటి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అట్లాగే ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి యువ నాయకులు నారా లోకేష్ గారు ఆయన ఏదైతే హెచ్ఆర్డి మినిస్టర్ గా వారు స్కూల్ పిల్లలకి మనం ఎన్నికల్లో సూపర్ సిక్స్ లో హామీ ఇచ్చాం. ఆ సూపర్ సిక్స్ లో హామీలో భాగంగా తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఈ రోజు అందించడం కూడా జరుగుతుంది. దాదాపు అరవై రెండు లక్షల మంది పిల్లలకి ఈ రోజు పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వడం అనేది నిజంగా ఒక మనసున్న నాయకుడు మన నాయకుడు. అలాగే వాళ్ళ చాలా మంది మరి విశాఖ స్టీల్ ప్లాంట్ దాదాపు అమ్మేశాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ తిరిగి లాభాల్లో తీసుకురావడమే కాకుండా కేంద్రం నుంచి దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం, మరి ఆగిపోయినటువంటి అమరావతికి మళ్ళీ నిధులు తీసుకొచ్చి అమరావతిని పరుగులు పెట్టించడం, మరి అన్ని స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకుని ముందుకెళ్తాం. భవిష్యత్తులో మరి మిగతా కార్యక్రమాలను కూడా చేసుకోబోతున్నాం. మరి అన్న క్యాంటీన్లు తెరిపించి అన్న క్యాంటీన్లు పేదవాడికి అన్నం పెడతా కూడా మనసు రానటువంటి ఆ ప్రభుత్వం నుంచి ఇవాళ మనసున్న ప్రభుత్వంగా అందరికీ అన్న క్యాంటీన్లు పెట్టిస్తున్నాం, భోజనాలు పెట్టిస్తా ఉన్నాం.
మరి తప్పకుండా అందరం కూడా ఈ ఐదు సంవత్సరాలు ఆల్రెడీ వన్ ఇయర్ అయింది, ఇంకా నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారి ఆలోచన తగిన విధంగా పీ ఫోర్ ఏదైతే ఉందో పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం, అలాగే పదిహేను శాతం జీడిపి జిఎస్డిపి తీసుకెళ్ళాలి. అంటే పదిహేను శాతానికి మనం గ్రోత్ రావాలి. ఆ గ్రోత్ కానీ పదిహేను శాతం మనం వస్తే మనం ప్రపంచంలోనే ఒక నెంబర్ వన్ స్థితికి తీసుకెళ్ళడానికి అవకాశం వస్తుంది. ఆ రకంగా దాదాపు పన్నెండు శాతం ఉన్నది ఎనిమిది శాతం పడిపోయింది జగన్మోహన్ రెడ్డి టైంలో. మళ్ళీ దాన్ని ఇప్పుడు పన్నెండు శాతానికి దగ్గర దగ్గర తీసుకురాగలిగాం. రాబోయే ఏ రంగాల్లో, వ్యవసాయ రంగంలో అభివృద్ధి ఉంది, ఆక్వా రంగంలో చేయొచ్చు, ఇండస్ట్రీ పరంగా చేయొచ్చు, అలాగే మిగతా ఏ రంగాల్లో అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా టూరిజం నుంచి చేయొచ్చు. ఇవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు సాయంత్రం కూడా స్వర్ణాంధ్ర దీని మీద మరి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, ఎంపీలు అందరితో కూడా ఈ రోజు సమావేశం పెట్టడం జరిగింది. మరొకసారి మనం భవిష్యత్ కార్యాచరణని ఈ రోజు సాయంత్రం ఇస్తారు. అందరూ కూడా దాంతో ముందుకెళ్ళాలని మరొకసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వంలో భాగస్వాములు కావాలని ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా మరొకసారి పిలుపునిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.